అందరికీ విజ్ఞప్తి, పోలీసు వారికి ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి, ఆ వెనుకున్నటువంటి వాళ్ళందరినీ ఎదురుకు రావాల్సిందిగా కోరుతున్నాను, సహకరించవలసిందిగా కోరుతున్నాను. chandrababu naidu గారు కొద్ది నిమిషాల్లో వేదిక మీదకు వస్తారు. వెనుకున్నటువంటి వారందరూ ఎదురుకు రావాల్సిందిగా, ఈ స్టేజ్కి రైట్ సైడ్ ఉన్నటువంటి వారు లెఫ్ట్ సైడ్ కూడా రావాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతూ ఉన్నాను. జాయినింగ్ అయ్యే నాయకులకు పాస్ ఇచ్చాం. ఐడెంటిటీ చేయటం అంటే పాస్ బట్టి ఐడెంటిటీ చేస్తాం. ఆ పాస్ మీరు ధరిస్తే మీ అందరినీ ఒక చోటకు చేర్చి మరి జాయినింగ్ కార్యక్రమం కూడా ఉంటుంది, గ్రహించాలని మనవి చేస్తున్నాను. ఇప్పుడు కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ గారు బండారు శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు సార్. raa kadali raa కార్యక్రమ సభకి సభాధ్యక్షత వహించినటువంటి రెడ్డి అనంతకుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ సభకు విచ్చేస్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా chandrababu naidu గారు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా ఈ సభా వేదికను అలంకరించినటువంటి జనసేన పార్టీ నాయకులకు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ వేదిక ముందున్న మా జనసేన నాయకులకు, జన సైనికులకు, తెలుగుదేశం కార్యకర్తలకు, తెలుగు మహిళలకు అందరికీ పేరు పేరు నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్రం ఈరోజు రాజధాని లేని రాష్ట్రంగా, తయారైందని, అదేవిధంగా నిత్యావసర వస్తువులు పెరిగిపోని, ధరలన్నీ పెరిగిపోని, ఉప్పులు పప్పులు నూనెలు అన్ని రేట్లు పెరిగిపోని, మద్యపాన నిషేధం అని చెప్పిన వ్యక్తి మద్యాన్ని రేట్లు పెంచుకుంటూ పోయి 3 రెట్లు 200 రూపాయలు పెంచుకుంటూ పోయి, అలాగే భూములు మళ్ళీ ప్రెసిడెంట్స్ మెడల్స్ అనే పేర్లతో ఒక దొంగ మాఫియా కంపెనీ కింద ఒక మద్యపాన నిషేధం చేస్తూ నిషేధాన్ని తుంగలోకి తొక్కిన ఈ వైసీపీ ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్రాన్ని ఒక ఆంధ్రప్రదేశ్ గంజాయి ఆంధ్రప్రదేశ్గా యువతనంటూ అడ్డదార దొక్కిస్తుంది. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన కాంచి గంజాయి ఆంధ్రప్రదేశ్గా మన పేరు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది మన రాష్ట్రానికి. అదేవిధంగా మా కొత్తపేట నియోజకవర్గంలో అయితే ఇసుక మాఫియా కానీ మట్టి మాఫియా కానీ చాలా దారుణంగా దోసేస్తూ ఉన్నారు. ఏదో జేపీ సంస్థ పేరు చెప్పుకుని ఎక్కడో రాయలసీమ నుంచి వచ్చి ఇక్కడ దోసుకుంటూ పోతూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు కూడా ఎక్కడో చూసాను నేను సోషల్ మీడియాలో, మళ్ళీ బాటా ఛార్జీలు అని చెప్పి టాటర్కి 500 నుంచి లారీకి 2000 రూపాయల వరకు పెంచుకుంటూ పోతూ ఉన్నారు. ఇలా అడ్డంగా దోసేస్తున్న ఈ ఆంధ్రప్రదేశ్ వైసీపీ ప్రభుత్వాన్ని ఇలాంటి పరిస్థితుల్లో ఈ వైసీపీ ధృతరాష్ట్ర కౌగిలి నుండి ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, రాష్ట్ర భవిష్యత్తు కోసం చూడాలి, భావితరాల భవిష్యత్తు కోసం ఆలోచించాలనే ఆలోచనతో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా కలిసి పోటీ చేస్తాయని చెప్పిన రోజే ఈ వైసీపీ ప్రభుత్వం అంతమైపోయింది. ఇంకా మనం డిసైడ్ అయిపోవచ్చు, పతనానికి సిద్ధమైపోయింది. ఆ రోజే డిసైడ్ అయిపోయారు. ఆ రోజు నుంచి కూడా నిరాశ నిరుత్సాహంతో దొంగ కేసులు పెడుతూ భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. అలాగే మనం వచ్చే ఎన్నికలలో మన జనసేన జన సైనికులు అలాగే తెలుగుదేశం కార్యకర్తలు కూడా క్షేత్రస్థాయిలో చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నా కూడా సమన్వయం చేసుకుంటూ పెద్దల సలహాలు తీసుకుంటూ ఎన్నైనా భేదాభిప్రాయాలను మనం సరి చేసుకుంటూ ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు కూడా మనం ఒక యుద్ధమే చెయ్యాలని తెలియజేస్తూ ఈ యుద్ధంలో మనం విజయం సాధించే వరకు విశ్రమించకూడదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం.
Thank you Srinivasarao గారు. మరలా మరలా విజ్ఞప్తి, జనమంతా ఒక్కో చోట ఉండిపోతున్నారు. దయచేసి ఈ సైడ్కి రావాల్సిందిగా, లెఫ్ట్ సైడ్కి రావాల్సిందిగా కోరుతున్నాను. పోలీసులను సహకరించవలసిందిగా కోరుతున్నాను. జనమంతా ఈ సైడ్కి రండి, ఈ సైడ్ ఖాళీగా ఉన్నాయి. అక్కడ జనమంతా కిక్కిరిసిపోయారు. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కొత్తపేట మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ కొత్తపేట ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీమతి రెడ్డి అనంతకుమారి సుబ్రహ్మణ్యం గారు, మన ప్రీతమ నేత, కొద్దిసేపట్లో ఈ సమావేశానికి హాజరు కాబోతున్నటువంటి గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారు, స్థానిక మాజీ శాసనసభ్యులు శ్రీ వల్లూరు జోగేశ్వరరావు గారు, జనసేన ఇన్ఛార్జి శ్రీ లీలాకృష్ణ గారు, వేదికను అలంకరించిన అతిరథ మహారథులైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, ఈ కార్యక్రమానికి ఆయన 50 మంది ప్రజానీకానికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈనాడు సంక్రాంతి పండగ 3 రోజులు బాగా జరుపుకున్నాం. కానీ ఈనాడు ఈ వాతావరణం, ఉత్సాహం, ఉల్లాసం చూస్తూ ఉంటే chandrababu naidu గారు వస్తుంటే ఇక్కడే సంక్రాంతి పండగ జరుగుతున్నట్టుగా వాతావరణం కనిపిస్తా ఉంది మీ అందరిలో. ఈ సంక్రాంతి పండగ కలకాలం మనకు ఉండాలి అంటే రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలి. అప్పుడే ప్రతి ఇంట ప్రతి ఒక్కరికి సంక్రాంతి వెలుగులు ఇంటింటా ఉంటాయని నేను తెలియజేస్తా ఉన్నాను. chandrababu naidu గారు ఈనాడు raa kadali raa అని ఈ యొక్క సభ ద్వారా ప్రజల్ని చైతన్యవంతం చేయడం జరుగుతూ ఉంది. ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఆనాడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో, ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పిలుస్తుంది raa kadali raa అంటే ప్రజలు పెద్ద ఎత్తున కదిలి వచ్చారు. ఈనాడు అంతకంటే దిగజారాయి. ఈ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనని తుదుపుట్టించడానికి raa kadali raa అని ఈనాడు chandrababu naidu గారు ఎన్నికల సమర శంఖం పూరిస్తా ఉన్నారు. మనందరం కూడా ప్రజల్ని చైతన్యవంతులు చేసి ఈ అరాచక పాలన అంతమొందించాలి. ఒక్క ఛాన్స్ అన్నాడు, మాట తప్పను మడవ తిప్పనన్నాడు, అన్నొస్తాడు అంతా మార్చేస్తాడన్నాడు, నేను ఉన్నాను నేను విన్నాను అన్నాడు. అందుకే అందరూ అన్నారు జగన్ రావాలి కావాలి అని ఒక్క ఛాన్స్ ఇస్తే ఒక వ్యక్తి ఈ రాష్ట్రాన్ని ఇన్ని విధాలుగా సర్వనాశనం చేస్తాడని ఎవరు ఊహించలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి అనే ఒకే ఒక వ్యక్తి వల్ల ఈ రాష్ట్రం సర్వనాశనం అయింది. అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టిపోయాయి, అన్ని రంగాలు కూడా కుదేలయ్యాయి. దానికి సమాధానం జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టవే.